రాష్ట్రంలో జరుగుతున్న పార్లమెంటు ఎన్నికలు చాలా ప్రాధాన్యత సంచరించుకుందని రాష్ట్ర ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని తెలంగాణ జన సమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం పిలుపునిచ్చారు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుపల్ మున్సిపాలిటీ కేంద్రంలో తెలంగాణ జనసమితి పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు రాష్ట్రంలో పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మలిచిందని మండిపడ్డారు దేశంలో అసమానతలు పెరిగిపోతున్నాయని బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని మార్చి నిరంకుశ సంపాదనకు బీజేపీ లేపాలని పూనుకుందని తెలిపారు దేశంలో రాజ్యాంగాన్ని కాపాడాలన్న రాష్ట్రంలో పేద ప్రజల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరాడు బిఆర్ఎస్ హయాంలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టి అణిచివేశారని ఇప్పుడేమో హరీష్ రావు దయ్యాలు వేదాలు అల్లించినట్లుగా ఉందని మండిపడ్డారు తెలంగాణ జనసమితి చౌటుప్పల్ కార్యాలయం ఇలా ఏర్పాటు చేసినందుకు ఈ భువనగిరి జిల్లా వారిని నాయకులను ప్రత్యేకించి అధ్యక్షులు దేశపాక శ్రీనివాస్ గారిని ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తూ ఈ పార్టీ ఈ ఏర్పాటు ఇక్కడ కార్యకలాపాలు ఉధృతం చేయటానికి దోహదపడతాయని నేను ఆశిస్తూ ఉన్నా ఈ ఇవాళ కీలకమైన సందర్భంలో ఉన్నాం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికలు దాని ప్రాధాన్యత చాలా ఉంది ప్రజలందరికీ మేము కోరేది ఏంటంటే ఈ ప్రాధాన్యతను గుర్తించి అందరూ ఓటు వేయాలి ఈసారి ఓటు కాంగ్రెస్ పార్టీ హస్త గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని నేను అభ్యర్థిస్తున్నా కాంగ్రెస్ అభ్యర్థుల్ని అందరినీ కోరుతా ఉన్నా మేము ఈ నిర్ణయం తీసుకోవటానికి కారణం లేకపోలేదు పది సంవత్సరాలుగా ఢిల్లీలో జరుగుతున్నటువంటి బీజేపీ పాలన చాలా సమస్యలను తీసుకొచ్చింది ఇదివరకెన్నడూ భారతదేశంలో లేనటువంటి రీతిలో ఇక్కడ ఇలా తీవ్రమైన ఆర్థిక సామాజిక సమస్యలు ఉత్పన్నమైనాయి మొట్టమొదటి సమస్య ఎక్కడున్నదంటే దేశంలో అసమానతలు పెరిగిపోయినాయి విపరీతంగా పెరిగిపోయినాయి ఒక ఎనభై మంది బిలియనియర్స్ ఉన్న ఈ దేశంలో వారి సంఖ్య నూట అరవై రెండుకు పెరిగింది ఈ బిలియనీర్లు విశేషంగా దేశ సంపదను అనుభవిస్తున్నారు జాతీయ ఆదాయంలో వారు ఇరవై ఐదు శాతాన్ని జాతీయ సంపదలో నలభై శాతాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు అక్కడుగున ఉన్నటువంటి యాభై శాతం మంది ప్రజలు ఆరున్నర శాతం ఆదాయాన్ని పదిహేను శాతము సంపదను మాత్రమే అనుభవిస్తున్నారు దీన్ని బట్టి వ్యత్యాసాలు ఎంత తీవ్రంగా ఉన్నాయో మనం ఊహించవచ్చు రెండవది ధరలు బాగా పెరిగినాయి ప్రభుత్వం తీసుకొచ్చిన నోట్ల రద్దీ గాని జిఎస్టి కానీ విపరీతంగా ధరల పెరుగుదలకు కారణమైంది ఈ కొత్తగా విధించిన పన్నులు కూడా దానికి ఊతం ఇచ్చినాయి ఒక పన్నుల రూపంలో జీఎస్టీ పన్నుల రూపంలో కానీ అదేవిధంగా పెట్రోలియం ఉత్పత్తుల మీద వేసిన ట్యాక్స్ల వల్ల కానీ కేంద్ర ప్రభుత్వం యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసింది ఈ పన్నుల పెరుగుదల వల్ల అన్ని ఉత్పత్తుల యొక్క ధరలు విపరీతంగా పెరిగినాయి గ్యాస్ సిలిండర్ డబుల్ అయినట్టే అన్ని రేట్లు కూడా డబుల్ అయినాయి ముఖ్యంగా ఈ భారం వ్యవసాయం మీద చాలా తీవ్రంగా పడ్డది రైతులు తమకు కావలసిన ఆదాయాన్ని పొందలేని పరిస్థితి ఉంది ఖర్చులు పెరిగినాయి ఆదాయం తగ్గింది ఇది ఇవాళ దేశంలో ఉన్న రెండవ కీలకమైనటువంటి అంశం అయితే మూడవది నిరుద్యోగం బాగా పెరిగిపోయింది రెండు శాతం ఉన్న నిరుద్యోగ రేటు రెండు వేల పదమూడు పద్నాలుగులో అది ఎనిమిది శాతానికి పెరిగిపోయింది ఇంత తీవ్రమైన నిరుద్యోగ రేటు అరవై ఏడు తర్వాత ఇప్పుడు మనం మొట్ట మొట్టమొదటిసారి మళ్ళీ భారతదేశంలో చూస్తున్నాం చదువుకున్న యువకుల్లో యువతలో ఈ నిరుద్యోగ రేటు ఇంకా తీవ్రంగా ఉంది నాలుగో కీలకమైన అంశం ఏంటంటే విపరీతంగా పబ్లిక్ రంగ సంస్థలు కార్పొరేట్ సంస్థలకు అమ్మి పెడుతున్నారు వాస్తవానికి కార్పొరేట్ సంస్థలకు ఇరవై లక్షల కోట్ల అప్పులు ఉంటే ఆ అప్పులను మాఫీ చేసిన రైతులకు ఐదు లక్షల రుణమాఫీ చేయు కోట్లు రుణమాఫీ చేయటానికి మాత్రం డబ్బులు లేవని కేంద్ర ప్రభుత్వం తప్పించుకున్నది ఈ అన్ని విధాలుగా ఈ అసమానతలు పెరిగిపోతున్న సమయంలో పేదరికం తీవ్రమైతున్నటువంటి సందర్భాన ఇవాళ ఈ భారతదేశంలో ప్రజలు మౌలిక ప్రశ్నలు లేవని ఆ మౌలిక ప్రశ్నలు లేవని కేసులతోనే సమాధానం చెప్పిండ్రు కానీ న్యాయం మాత్రం చేయలేదు చివరి రాజ్యాంగాన్ని సవరించి సంస్కరి మార్చి మొత్తంగానే ఒక నిరంకుశమైన పాలనను తీసుకురావాలనే ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నది కాబట్టి అసమానతలు తొలగించటానికి రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ఇప్పుడు మనం అందరం కూడా కాంగ్రెస్ కు ఓటు వేయాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కోరుతా ఉన్నా ఈ అసమానతలను తొలగించటానికి పేదరిక నిర్మూలనకు మరి అదేవిధంగా ఉద్యోగ కల్పనకు కాంగ్రెస్ ఇప్పటికే న్యాయం కల్పిస్తానని ప్రకటన చేసి ఉన్నందున ఆ ప్రకటన స్ఫూర్తితో అందరూ కూడా చేయి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ ని గెలిపించవలసిందిగా మేము ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాం